శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత. కామ్యసిద్ధికి ఫలపుష్ప సంఖ్య. ధనార్థి అయి శివారాధన చేసేవాడు పద్మాలు, మారేడు పత్రాలు, శతపత్రాలు, శంఖపుష్పాలతో పూజించాలి. రకానికి లక్ష చొప్పున తెచ్చి శివార్చన చేసిన వాడు తప్పక సంపన్నుడు అవుతాడు. ఏ కోరికలు లేకుండానే శివుణ్ణి పువ్వులతో అర్చించిన వాడికి ముక్తి తప్ప మరేమీ లేదని తెలుసుకోవాలి. పైన చెప్పిన పువ్వులతోనే శివార్చన చేస్తే రాజు కూడా అవుతాడు. లక్ష పువ్వులు అనే లెక్కేమీ లేదు. ఎన్ని పువ్వులతో చేయగలిగితే అన్ని పువ్వులతోనే చేయవచ్చును. ఎటొచ్చి కోటి పార్థివలింగాల్ని పూజించాలి. పరపతి కోసం తపించేవాడు పశుపతిని యాభై వేల పూలతో పూజించాలి. చెరసాల నుంచి బయటపడాలి అనుకునేవాడు లక్ష పూలతో ఆరాధించాలి. రోగగ్రస్తుడు ఆరోగ్యం పొందగోరినా, వరుడు వధువు కోసం తపన పడినా, విద్యాభివృద్ధి కావాలన్నా, వాక్శుద్ధి పొందాలన్నా శివుణ్ణి యాభై తొమ్మిది వేల పువ్వులతో పూజించాలి. యాభై వేల పువ్వులతో శివారాధన, ఐదు లక్షల మృత్యుంజయ మంత్రజపం చేసిన వారికి భాగ్యశాలికి శివదర్శనం లభించే అవకాశం ఉంది. లక్ష పూలతో శివారాధన, పది లక్షలు మృత్యుంజయ మంత్రజపం చేస్తే ఖచ్చితంగా శివుడు ప్రత్యక్షమవుతాడు. ఆయుర్దాయం కోరుకునేవాడు దూర్వలతోనూ, పుత్రార్థి ఉమ్మెత్త పూలతోనూ, కీర్తికాముకుడు అవిస పూలతోనూ, భుక్తి ముక్తి కోరేవాడు తులసి దళాలతోనూ, ప్రతాపాన్ని ఆశించేవాడు జిల్లేడు పూలతోనూ, చిన్న కలువలతోనూ, శత్రు నిర్మధనార్థితమై దాసిన పువ్వులతోనూ, రోగ విమోచనానికి కరవేల పుష్పాలతోనూ, ఆభరణాలు కోరేవారు మంకెన పువ్వులతోనూ, వాహన లాభం కావాలనుకుంటే జాజిపత్రాలతోనూ, ఉత్తమురాలైన భార్యను కోరుకునేవాడు మల్లికా పుష్పాలతోనూ, నిత్యం స్వగృహవాసమే ఆశించేవాడు అడవి మొల్లలు పెదగోరెంట పువ్వులతోనూ, సర్వవాంఛలు తీరడానికి మారేడు పత్రితోనూ శివలింగాన్ని ఆరాధించాలి. ఎర్రటి కాడ కలిగిన ఉమ్మెత్త పువ్వులైతేనే శివపూజకు శ్రేష్టం. పత్రమైన పుష్పమైన లక్షకి తక్కువ కాకుండా అర్చించాలి. సంపెంగ మొగలి తప్ప తక్కిన పువ్వులన్నింటికీ శివ పూజార్హత ఉంది. కాబట్టి ఆ రెండు శివపూజలో నిషేధించాలి.
లక్ష తండులాలు శివలింగానికి అర్పించితే లక్ష్మి అభివృద్ధి చెందుతుంది. దీనికోసం ప్రతి బియ్యపు గింజ లెక్క పెట్టన అవసరం లేదు. ఆరున్నర మానికల మీద ఆరు తులాల బియ్యం లక్ష గింజలు అవుతుంది. ఎటొచ్చి ఆ బియ్యంలో ముక్కులు విరిగినవి, నూకల వంటివి లేకుండా చూసుకోవాలి. అలాగే లక్ష నువ్వులతో పూజిస్తే మహాపాపాలన్నీ నశిస్తాయి. లక్ష యవలతో పూజిస్తే సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. అరతూము లేదా ఎనిమిది మానికల గోధుమలైతే లక్ష అవుతాయి. లక్ష గోధుమలతో శివార్చన చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇదే విధంగా పెసలు, కందులు, ఆవాలు, మిరియాలు మొదలైన వాటితో కూడా శివార్చన చేసినట్లయితే ఆయా నిర్దిష్ట ఫలాలు తప్పక లభిస్తాయి. శివాయ నమః.